అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే లూకా సువార్త పదహైదవ అధ్యాయము ఇరవయో వచనం. వాడింకా దూరముగా ఉన్నప్పుడు తండ్రి వానిని చూచి కనికరపడి పరుగెత్తి వాని మెడ మీద పడి ముద్దు పెట్టుకొనెను. ఇక్కడ తప్పిపోయిన కుమారుడు గురించి వాక్యం అయితే చెప్తుందన్నమాట. ఏంటంటే తప్పిపోయిన కుమారుడు బయట వెళ్ళి ఆయన ఆస్తినంతా తగిలేసి వేశ్యలతో గన సాంగత్యం చేసి ఆ ఆస్తినంతా వేస్ట్ చేసినాడు అనమాట. ఖర్చు పెట్టేసి అంతా వేస్ట్ అయిపోయి లాస్ట్కి చివరికి ఏమీ లేని స్థితిలో, దౌర్భాగ్య స్థితిలో తిరుక్కొని తినేదానికి తిండి కూడా లేని స్థితిలో అందరినీ అడుక్కున్నాడు, కానీ ఎవరు సహాయం చేయలే. లాస్ట్కి పందుల దగ్గర వచ్చి ఆడ పని చేయాలని ఆయన అడిగినప్పుడు సరే చెయ్యి అని చెప్పినప్పుడు ఆ పందుల దగ్గర ఆ పొట్టు ఉంటుంది కదా, పందులు తినే పొట్టు, ఆ పొట్టు తినాలని చూశాడు ఆకలి తీర్చుకోవడానికి. కానీ ఆ సమయంలో తండ్రి గుర్తొచ్చాడు. తండ్రి అంతమంది పనివారికి అక్కడ భోజనం పెడుతున్నారు కదా, అక్కడ కనీసం నాకు కొంచెమైనా భోజనం దొరుకుతుంది, మా నాన్న నాకు సహాయం చేయొచ్చు, నేను పరలోకానికి అలాగే నా తండ్రికి మోసం చేసినాను కాబట్టి, విరోధంగా ఉన్నాను కాబట్టి వెళ్ళి నా తండ్రికి చెప్పి, నాన్న నేను పరలోకంలో పరలోకానికి అలాగే మీకు విరోధంగా నేను తప్పు చేసిన, పాపం చేసిన, నన్ను క్షమించండి అని అడిగి మీ పనివారిలో ఒకరిగా నన్ను పెట్టుకొని నాకు ఆహారం పెట్టండి, నేను అడుక్కుంటాను, క్షమించమని క్షమాపణ అడుగుతాను అని చెప్పి తిరిగి తండ్రి యొద్దకి వస్తాడనమాట తప్పిపోయిన కుమారుడు. వస్తుండగా దూరం నుంచి తండ్రి చూశాడు. చూసినప్పుడు ఆయన కుమారుడు వచ్చి వస్తాన్నాడనమాట. వస్తుంటే ఆయన చూసి సంతోషపడ్డాడు. సంతోషపడి పరిగెత్త వెళ్ళి దూరంగా ఉన్నప్పుడే తండ్రి వానిని చూసి కనికరపడ్డాడు. కనికరపడి పరిగెత్తుకొని పోయి మెడ మీద పడి ముద్దు పెట్టుకున్నాడు అన్నమాట. ఇక్కడ వాక్యము ఏం చెప్తుందంటే తప్పిపోయిన కుమారుని మీద తండ్రికి ఎంత ప్రేమ ఉందన్నో చూడండి. అంటే దేవుని విషయమై ఎవరైతే దేవుని యొద్దకు వచ్చి తప్పిపోయి వెనక్కి పడ్డారో, దేవుని యొద్దకి రాలేని స్థితిలో ఉన్నారో, దేవుణ్ణి పట్టించుకోని స్థితిలో ఉన్నారో వాళ్ళు తిరిగి మారు మనసు పొంది దేవుని యొద్దకు రావాలి అని ఆశపడ్డారంటే దేవుడు ఇక్కడ ఏం చేస్తాడో చూడండి. నిజానికి ఆయన దేవుడు ఎంత గొప్పవాడో చూడండి, ఎంత ప్రేమమయుడు, ఎంత కరుణామయుడో చూడండి. ఆయన చెంతకు తిరిగి వచ్చే పాపులు ఎవరైతే ఉన్నారో ఆయన ఎలా చూస్తాడంటే వాళ్ళని, నువ్వు పాపివిరా, నువ్వు పాపం చేసినావురా, నువ్వు వరస్టు, నువ్వు దరిద్రుడు అని తిట్టడు, అసహించుకోడు, కోప్పడడు. ఆయన యొద్దకు వచ్చేవారిని ఆయన ఎలా రిసీవ్ చేసుకుంటాడో తెలుసా? ఎలాంటి గద్దింపులు ఉండవు, విమర్శలు ఉండవు.
నువ్వు తప్పు చేసినావు కదా, ఈ శిక్ష అనుభవించు అని చెప్పి శిక్ష వేయడు. ప్రేమపూర్వకమైన స్వాగతం మాత్రమే ఇస్తాడు. అంటే చూడండి, ప్రేమతో రానాన్న అని చెప్పి దగ్గరకు తీసుకొని మనల్ని హత్తుకొని ముద్దు పెట్టుకుంటాడు ప్రేమగా. అలాగే ఆయన ముద్దు పెట్టుకుంటాడు. ఎందుకు ముద్దు పెట్టుకోవాలి అసలుకి? మనల్ని ఎందుకు క్షమించాలి అసలుకి? ఆయనకి విరోధంగా మనం పాపం చేసినాం కదా, ఆయనకు వ్యతిరేకంగా మనం జీవించినాం కదా. ఆయన పరిశుద్ధంగా ఉండండి అని చెప్తే మనం పరిశుద్ధంగా ఉన్నామా? పాపం చేసినాం. ఆయన మీరు తప్పు చేయొద్దండి, ఎలాంటి పాపం చేయొద్దండి, ఇలా ఉండండి అని చెప్తే మనం ఎలా ఉన్నాం? ఏ పోవయ్యా, నువ్వు చెప్తే మేము ఉండాలేమి అన్నట్టు దేవుని మాటలను తృణీకరించినాం కదా, ఇష్టానుసారంగా తిరిగినాం కదా. లోకంలో ఇష్టానుసారంగా తిరిగి ఎలాంటి చెడ చెడ పనులంతా చేసి దేవునికి అవమానం తెచ్చాం కదా. నిజానికి ఒక పాయింట్ ఆలోచించండి, దేవుని బిడ్డలుగా మనము నీతిగా జీవించినామా? యథార్థంగా జీవించినామా? దేవుని చిత్తానుసారంగా అడుగులు వేసామా? దేవుని పని చేసినామా? ఏమీ లే. చేసాం. ఏం చేసాం? దేవునికి అవమానం తెచ్చే పనులు చేసాం, దేవునికి నిందలు వచ్చే పని చేసాం, దేవునికి దూషణలు వచ్చే పని చేసినాం. అయినా కూడా మనం తిరిగి తప్పు అయిపోయిందని తప్పు తెలుసుకొని మారు మనసు పొంది దేవుని దగ్గరికి వస్తే దేవుడు నిన్నేం శిక్షించట్లే, కొట్టట్లేదు, తిట్టట్లేదు, నిన్నేమి దుర్భాషలాడట్లేదు, నిన్ను హత్తుకొని ముద్దు పెట్టుకుంటున్నాడు. చూడండి, దేవుడు ఎంత గొప్పవాడు చూడండి, ఎంత ప్రేమమయుడు చూడండి. న్యాయంగా మనం తప్పు తెలుసుకున్నా తెలుసుకోకపోయినా దేవుని యొద్దకు వస్తే మనకి పడాల్సింది దెబ్బలు పడాలి కదా, తన్నులు పడాలి. తప్పిపోయిన కుమారునికి తిట్లకు బదులుగా తన్నులకు బదులుగా ఏం దొరికాయి? ముద్దులు దొరికాయి. ఆయన మెడ మీద పడి ముద్దు పెట్టుకున్నాడు, నా బిడ్డ, నా కుమారుడా అని ప్రేమతో, సంతోషంతో. చూడండి, కాబట్టి దేవుని విషయమై ఎవరైనా కావచ్చు, నువ్వు ఎలాంటి పాపమైనా చేసిండొచ్చు, నువ్వు ఎలాంటి పాపంలోనైనా పడిపోయి ఉండొచ్చు, నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నా ఉండొచ్చు, కానీ ఒక్కసారి దేవుని దగ్గరికి నువ్వు తిరిగి వస్తే దేవుడు నిన్ను శిక్షించడు, దేవుడు నిన్ను ఇంకా ప్రేమిస్తున్నాడు కాబట్టి హత్తుకొని ముద్దు పెట్టుకుంటాడు. కాబట్టి ఈ సమయంలో ఎంతమంది అయితే దేవుని యొద్దకు వచ్చి తిరిగి లోకంలో కలిసిపోయారో, లోకంలో జీవిస్తున్నారో, పాపులుగా జీవిస్తున్నారో, నరకపాత్రులుగా జీవిస్తున్నారో, రండి దేవుని దగ్గరికి రండి, దేవుడు పిలుస్తున్నాడు, నాన్న నేను ఇంకా నిన్ను ప్రేమిస్తున్నాను, నా యొద్దకు వచ్చేసేయ్ అని దేవుడు పిలుస్తున్నాడు. కాబట్టి తప్పిపోయిన కుమారుని ఎలాంటి స్థితిలో అయితే తండ్రి యొద్దకు వచ్చాడో అలాంటి స్థితికి ఎవరు కూడా వెళ్ళకండి, రండి దేవుని దగ్గరికి వచ్చేయండి, వాటన్నిటి నుంచి బయటపడండి, జాగ్రత్త పడండి. దేవుడు మీ జీవితంలో ఉన్న ప్రతి తప్పును కొట్టేస్తాడు, ప్రతి పాపాన్ని ఆయన రక్తంతో కడిగేస్తాడు, నిన్ను శుద్ధి చేస్తాడు, శుద్ధీకరిస్తాడు, నిన్ను పరిశుద్ధంగా మారుస్తాడు. కాబట్టి ఈ వాక్యాన్ని బట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. దేవుడు ప్రతి ఒక్కరితో కూడా మాట్లాడుతున్నాడు.
రండి, దేవుని దగ్గరికి రండి. ఆయన మీ ప్రతి పాపాన్ని కడుగుతాడు, మీ ప్రతి దోషాన్ని కూడా క్షమిస్తాడు, నిన్ను ఆయన స్వరూపానికి మార్చుకుంటాడు. రండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి స్తోత్రములు తండ్రి, సర్వోన్నతుడ, మహాగణుడ, మీకు స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ సమయంలో అవును ప్రభువా, తప్పిపోయిన కుమారుల వల్లే మేమున్నాము స్వామి. దయతో మమ్మల్ని క్షమించండి, మన్నించండి, మా పాపాలను మన్నించండి దేవా. యేసయ్యా, తిరిగి మీ యొద్దకు రావాలని ఆశపడుతున్నాము తండ్రి. దేవా, ఈ వాక్యాన్ని బట్టి నైనా, ఈ వాక్యాన్ని విని ఎంతమంది అయితే అవును నేను తప్పు చేశాను, అవును నేను దేవునికి వ్యతిరేకంగా పాపం చేశాను, అవును నేను పరలోకానికి వ్యతిరేకంగా పాపం చేశాను, ఇంకా నేను చేయకూడదు, తప్పిపోయిన కుమారుడు తిరిగి తండ్రి యొద్దకు వచ్చినప్పుడు ఆయన క్షమించి మన్నించి పరిశుద్ధ వస్త్రములు ధరింపజేసి వేలికి ఉంగరం పెట్టి చెప్పులు తొడిగించి పెద్ద పండుగ చేస్తున్నాడు. కాబట్టి నేను దేవుని యొద్దకు నా తప్పుల పాపాలను ఒప్పుకొని క్షమించమని తిరిగి నా తండ్రి యొద్దకు నేను వస్తే పరలోకంలో నా తండ్రి పండుగ చేసుకుంటాడని ఆయన వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా దేవుడు నన్ను క్షమిస్తాడు, నన్ను బట్టి సంతోషిస్తాడు. కాబట్టి నేను తిరిగి నా తండ్రి యొద్దకు వస్తానని ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి వచ్చేసేయండి, దేవుని దగ్గరికి రండి. తండ్రి, ఈ సమయంలో ఎంతమంది అయితే ఈ మాటలను బట్టి మారు మనసు పొంది మీ యొద్దకు వస్తున్నారు అందరినీ కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించి ప్రభు వారిని ముద్దు పెట్టుకోమని తండ్రి, వారందరి జీవితాల్లో మీ కార్యమును నెరవేర్చమని సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను. ఇంకా ఎంతమంది అయితే మీ యొద్దకు రాకుండా ఆయన ప్రభా బయట తిరుగుతున్నారు అడ్డంగా, ఆయన ప్రభు వారందరినీ కూడా పేరు పేరున జ్ఞాపకం చేసుకుని మీ చిత్తమైతే వారిని కూడా మీ వైపుకి ఆకర్షించుకోండి. మీ ప్రేమను ఆయన ప్రభు వారు రుచి చూసినట్లు కార్యము చేయండి, సహాయము చేయమని కృప చూపెట్టమని. ఈ వాక్యాన్ని ఎంతమంది అయితే చూస్తున్నారో, ఎంతమంది అయితే షేర్ చేస్తున్నారు, పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి, సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.